వారసులు వచ్చారు అంటూ ఎమోషనల్ అయితే వచ్చేసిన Chiranjeevi. అయితే ఉపాసన మొత్తానికి వారసులకి జన్మనిస్తూ వచ్చింది. 10 సంవత్సరాల తర్వాత ఇక క్లింకార పుట్టడం జరిగింది. ఇక తను ఎన్నో మాటలు పడ్డ తర్వాత క్లింకారకి జన్మనిస్తూ వచ్చింది. పిల్లలు పుట్టరనేసి అందరూ అనుకున్నారు ఉపాసనకి. అయితే అందరి వారసురాల్ని ఇస్తూ అందరికీ షాక్ ఇచ్చింది. అయితే ఇప్పుడు రీసెంట్గా కవల పిల్లలు పుట్టబోతున్నారని అనౌన్స్ చేయడం జరిగింది దీపావళి రోజున. అయితే ఇప్పుడు ఉపాసనకి ఇద్దరు కవల బేబీ బాయ్స్కి జన్మనిస్తూ వస్తుంది ఉపాసన. అయితే ఉపాసనని బెస్ట్ డాక్టర్స్కి చూపిస్తూ వచ్చేస్తున్నారు Chiranjeevi అండ్ రామ్ చరణ్. అయితే ఉపాసన పుట్టిన వారసుల్ని చూడడానికి mega family మొత్తం హుటాహుటిన బయలుదేరారు. అయితే ఈ న్యూస్ తర్వాత మెగా ఫ్యాన్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ కంగ్రాచులేషన్స్ అయితే తెలియజేస్తూ ఉన్నారు రామ్ చరణ్ ఉపాసనకి. ఇక వారసులు వచ్చారు అని హ్యాపీనెస్లో రామ్ చరణ్, ఉపాసన అలాగే సురేఖ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ వచ్చేస్తూ ఉన్నారు mega family మెంబర్స్ అందరూ.